మీ కుమారుని మరణ పునరుద్ధానము వాటి విషయములు మేము తెలుసుకోవడానికి వినబోతున్న కొన్ని నిమిషాలు ఈ మాటలు మీరు మాకు తోడుగా ఉండి బలపరిచి మీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించమని క్రీస్తు యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకున్న పలుకున్న తండ్రి, ఆమేన్. గడిచిన కాలం అంతా కూడా దేవుడు మనల్ని కాపాడి మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చి ఈరోజు సజీవులెక్కలో ఉంచిన దేవునికి ప్రభు పేరిట వందనాలు. సంఘమైన కూడి వచ్చిన మీ అందరికీ కూడా అందరికీ ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తాను. అందరికీ వందనాలు. కొన్ని మాటలు దేవుడు ఆయన శరీరానికి సాదృశ్యమైన రొట్టెలో, ఆయన రక్తానికి సాదృశ్యమైన పానీయములో చేయడానికి మనమందరము కొన్ని విషయాలను చూసుకొని మనము ముందుకు వెళ్ళిపోదాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక చూద్దాం. ఎవరైనా చదవగలిగి ఉంటే చదవగలిగే వాళ్ళు స్పష్టంగా చదివి సాయం చేయవలసిందిగా కోరుచున్నాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము. అదేవిధంగా ఒక వచనాన్ని మనం చూసుకుందాం. బైబిల్లో ఒక వచనాన్ని చూసుకొని మనం ముందుకు వెళ్ళిపోదాం. ఇరవై ఆరో వచనాన్ని చదువుకుందామా? ఇరవై ఆరో వచనంలో ఒక మాట ఉంటుంది, ఆ మాటను చదువుకొని మనం ముందుకు వెళ్ళిపోదాం. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని తాగినప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించెదరు అని చెప్తున్నాడు. ఇక్కడ రొట్టె గురించి రక్తం గురించి ఆయన రాస్తూ అందులో ఒక విషయాన్ని తీసుకొని తెలియజేస్తూ ఉంటున్నాడు. ఎవరికి తెలియజేస్తున్నాడు అని మనం ఆలోచిస్తే, ఎవరైతే రొట్టెలో భాగస్వాములు అవుతారో, ఎవరైతే పానీయములో భాగస్వాములు అవుతారో వారి భుజాల మీద ఒక భారాన్ని పెడుతున్నట్టు మనకు కనబడుతూ ఉంటుంది. ఏ భారాన్ని పెడుతున్నట్టు కనబడుతుంది అని అంటే మరణమును ప్రచురించెదరు అని చెప్తున్నాడు. నిజంగా ఆ మాటని నొక్కి రాసినట్లు కనబడుతూ ఉంటుంది. అంటే చేయి వేసి తీసుకొని ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఆదివారం వచ్చి మళ్ళీ వాక్యాన్ని విని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఆదివారం వచ్చి మళ్ళీ రొట్టె తీసుకొని ఇదే జరుగుతూ ఉంటుంది రొటీన్ అంతా కూడా. ఏమంటారండి, మానవ సమాజంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా ఒక ఆచారం అనేది ఉంది. మనకు కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉంటే బల్ల తీసుకోకపోతే మంచిది కాదు, ఇది ఒకటి ఉందన్నమాట. అంటే ఏది ఏమైనా అప్పుడప్పుడు అంటుంటారు ఆరు నూరైనా నూరు ఆరైనా మొత్తం మీదైతే మందిరానికి వెళ్ళాలి, ఆ రోజు మందిరానికి వెళ్ళకపోతే నాకు ఎలాగో ఉంటుందండి అని చెప్తుంటాను. అంటే మందిరానికి ఎందుకు వెళ్ళాలి? ఆయన రొట్టెని తీసుకోవాలి, ఆయన పానీయాన్ని తీసుకోవాలి, తీసుకుంటే కానీ నాకు ప్రశాంతత ఉండదు అని తీసుకొని వెళ్ళిపోతున్న వాళ్ళు కనబడుతూ ఉంటారు.
ఇలా ఒక్కరా ఇద్దరా అని మనం ఆలోచిస్తూ ఉంటే అదా కోట్లల్లో లేదా లక్షల్లో ఉన్న క్రైస్తవ్యము లేకపోలేదు ఈనాటికి కూడా. కానీ అక్కడ తీసుకుంటున్న వాళ్ళ కోసం ఏం చెప్తున్నాడంటే, నా మరణమును ప్రచురించెదరు అని చెప్తున్నాడు. మరణమును ప్రచురించెదరు అని చెప్తున్నాడు. అంటే తీసుకున్న వాళ్ళు మరణాన్ని ప్రచురించాలా అని అంటే మరణాన్ని ప్రచురించాలి. అంటే ఎంతోమంది మరణ శాస్త్రాన్ని లేదా మరణాన్ని ముందు పెట్టుకొని సమయాన్ని ప్రకటించుకున్న సెలబ్రిటీలు కూడా మనకు కనబడుతుంటారు, లేదా మేధావులు కూడా మనకు కనబడుతూ ఉంటారు, లేదా ప్రపంచాలని ఏలుతున్న కొంత కొంతమంది వర్గీకరణలో ఉన్న మేధావులు కూడా మనకు కనబడుతుంటారు. అంటే మరణము అనేది నేను రాసుకున్న శాసన ప్రకారంగానే మరణం జరుగుతుంది అనుకొని వాళ్ళు రాసుకున్న ఏ మరణ శాసనం అయితే ఉందో అదే టైము, అదే డేటు, అదే నెలలు లేదా అదే సంవత్సరాలు అనుకోవచ్చు. ఈ సంవత్సరాలలో అందరూ సవాలు చేసి ఆరోగ్యాలను కాపాడుకుంటున్న వాళ్ళు వాళ్ళు రాసుకున్న ఏ మరణ శాసనం అయితే ఉందో అంతకన్నా ముందే వెళ్ళిపోయిన వాళ్ళు ఎందరో మనకు కనబడుతున్నారు మన తరములోనే. అంతకు ముందు తరాలలో కూడా ఉండవచ్చు, మనకు తెలియదు. కానీ మనం ఈ సోషల్ మీడియాలో ఎప్పుడైతే అందుబాటులోనికి చేతుల్లోనికి వచ్చిందో ప్రజలోనికి మరణ శాసనాన్ని వాళ్ళు రాసుకున్నారు. కానీ రాసుకున్న తర్వాత వాళ్ళు డైట్ పాటించి డైట్ విషయంలో తీసుకోవలసిన జాగ్రత్తలన్నీ కూడా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వాళ్ళనుకున్న మరణంలో వాళ్ళనుకున్న సమయంలో మరణించిన ఏ మేధావి వర్గాలు మనకు కనబడవు. కానీ అందరూ మరణించి కాలగర్భములో కలిసిపోయారు. కానీ భూమి మీద కోటాను కోట్ల మనుషులలో ఒకే ఒక వ్యక్తి, శక్తి యేసుక్రీస్తు ప్రభు. ఆయన మరణాన్ని ప్రత్యేకంగా గుర్తు చేస్తూ క్రైస్తవులైన అందరికీ తెలియజేస్తున్నాడు ఏమనంటే, నా మరణాన్ని ప్రచురించెదరు అని చెప్తున్నాడు. అంటే ఇంతకీ మరణాన్ని ఎందుకు ప్రచురించాలి? ఆ మరణం వెనకాల ఉన్న రహస్యం ఏంటిదో ప్రపంచానికి తెలియదు కనుక ఎవరైతే ఆయన శరీరానికి సాదృశ్యమైన రొట్టెని తీసుకుంటున్నారో, ఎవరైతే ఆయన రక్తానికి సాదృశ్యమైన పానీయములు చేయివేస్తున్నారో వారికి తెలుసు ఆ మరణం అనేది ఎంత విలువైనదో, ఆ మరణం వెనకాల ఉన్న రహస్యం ఏంటిదో వారికి మాత్రమే తెలుసు కనుక వారికి మాత్రమే సంఘానికి వచ్చిన తర్వాత తెలియజేస్తున్న ఒక మాట మనకు కనబడుతూ ఉంటుంది. ఈ మరణం ఏదైతే ఉందో మరణాన్ని మీరు ప్రచురించాలి. మరణము ఇది విలువైనది, మరణము విలువైన ఈ మరణము ఎవరి కోసరము ఎందుకోసరము జరిగిందో ఈ మరణాన్ని ప్రపంచానికి మీరు తెలియజేయండి. తీసుకుంటున్న మీరు మరొక్కసారి నన్ను ఏం చేయండి, జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చెయ్యండి అని చెప్తున్నాడు. ఇప్పుడు ఇందులో మనం చేయి వేస్తున్నాము. చేయి వేసిన తర్వాత మన పాత్ర ఇంకా ముందుకు ఎంతవరకు ఉందో అది మనకు కావాలి.
అంటే చేయి వేసి తీసుకున్న తర్వాత అయిపోయింది అనుకోవడానికి వీల్లేదు. అంటే ఆయన మరణాన్ని ప్రచురిస్తున్నామా లేదు ఆయన మరణాన్ని ప్రచురింపజేస్తున్నామా అనేది రెండు మనకు కావాలి. అంటే ఒకటి, మరణాన్ని మనకు ప్రచురించజేసే సోమత లేదా ఆ స్థాయికి ఆత్మీయంగా ఎదగకపోతే మరణాన్ని ప్రచురింపజేసే వాళ్ళు ఉన్నారు, వారిని ప్రోత్సహించి నడిపించేటటువంటి కార్యక్రమాలు మనం ఉండాలి. లేదు ఆయన మరణాన్ని నేను చెప్పగలను, ఆయన మరణాన్ని వ్యాపింపజేయగలను గనక నేను ధైర్యంగా అందులో చేయి వేస్తున్నాను అని ఆ ధైర్యంతో మనం చేయి వేసే పని కూడా మనం చేయాలి. అంటే దేవుడు రెండు ఆప్షన్లు ఇచ్చాడు. ఎవరికి ఆప్షన్లు ఇచ్చాడు అని ఆలోచిస్తూ ఉంటే, క్రీస్తు సిలువ దగ్గర పాపక్షమాపణ పొందుకున్న వారికి రెండు అవకాశాలు ఇచ్చినట్టు కనబడుతుంది. ఒకటి, ఆయన మరణాన్ని ప్రచురించాలి, లేదా ఆయన మరణాన్ని ప్రచురింపజేయాలి. అంటే ఈ రెండిటిలో ఏదో ఒకటి మనకు ఖచ్చితంగా ఉండాలి, లేదా ఈ రెండిటిలో ఎందులోనైనా రెండు కూడా మనం ఫెయిల్ అయిపోతే నిజంగా ఎందులో చేయి వేసే అర్హత లేని వాళ్ళం మనం. మీరు చెప్పండి, ఆయన రొట్టెలో ఆయన పానీయములు చేయడానికి నిజంగా పూర్తి అర్హత కోల్పోయిన వాళ్ళు. అంటే ఈ రెండు అనుదిన అనుదిన మన జీవితంలో, దైనందిన జీవితంలో ఈ రెండు జరుగుతూ ఉండాలి. ఎప్పుడు జరుగుతూ ఉండాలి? చేయి వేసిన ప్రతిసారి జరుగుతూ ఉండాలి. కానీ నిజంగా మనం చెప్పము, చెప్పడానికి వెళుతున్న వారికి సహకరించే వారికి మనం నిలబడము. అంటే మరి ఆయన మరణం ఎలా వెళ్ళిపోతుంది అంటే ఈ మరణము మేధావి వర్గాలకు ప్రపంచానికి ఎలా వెళ్ళిపోతూ ఉంటుంది అంటే ఆయన మరణం వెనకాల ఉన్న రహస్యము ఇప్పటికీ ప్రపంచానికి తెలియదు. అందరూ మరణించినట్టు యేసు ప్రభు మరణించాడు, అందరూ మరణించినట్టు యేసు ప్రభు మరణించాడు, ఆయనను చంపితే చనిపోయిన వాడు యేసు ప్రభు అని సమాజం అనుకుంటుంది. కానీ ఆయన అనుకున్న మరణశాస్త్ర ప్రకారంగా లేదా మరణాన్ని ఆయన రాసుకున్నాడు. ఆ రోజే, ఆ సమయంలోనే, ఆ దినమే ఆయన మరణం ఏం చేస్తాడు? ఆయన మరణించాడు. ఆయన మరణించిన తర్వాత జరగబోయే పరిణామాలు ఏమున్నాయి అటువంటివన్నీ కూడా తెలియజేయడానికి క్రైస్తవుల మీద ఒక బాధ్యతను ఉంచాడు. ఆ బాధ్యతను ఏమన్నాడంటే, నా మరణాన్ని ఏం చేయాలి మీరు? ప్రచురించాలి అని చెప్పారు. ఎవరు ప్రచురించాలి ప్రభు అని అంటే, ఎవరైతే రొట్టెగా మీరు భావించి నా శరీరాన్ని తీసుకుంటున్నారో వారు, ఎవరైతే నా రక్తాన్ని మీరు పానీయంగా భావిస్తున్నారో మీరు, మీరు చేయి వేస్తున్న ప్రతిసారి అనేది. అందుకనే ఇరవై ఆరో వచనంలో నొక్కి చెబుతున్న మాట మరొక్కసారి ఈ సందర్భంలో చదువుకుందామా? ఈ సందర్భంలో మరొకసారి చదువుకొని ముందుకు వెళ్ళిపోదాం. అదే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం చదువుకుంటున్నాం. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగినప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించెదరు, ప్రచురించెదరు. వచ్చేంత వరకు మరణాన్ని ప్రచురించాలి. ఒక మాటలు అప్పుడప్పుడు మనకు కొందరు చెప్తుంటారు, లేదా మన ప్రాణము పోయేంత వరకు అయినా ఆయన మరణాన్ని ప్రచురించాలి అని చెప్తున్నాడు. కానీ నిజంగా ఆయన మరణములో ప్రచురము చేస్తున్న దానిలో ఎంతమంది భాగస్వాములమై ఉన్నాము అంటే, రొట్టెలో అందరము భాగస్వాములమై ఉంటున్నాము, ఆయన రక్తములో అందరము పానీయంగా భాగ భాగస్వాములం అవుతున్నాము. కానీ ఆయన మరణాన్ని ప్రచురించే వాటిలో ఎంతమంది మేము భాగస్వాములం అవుతున్నాము అనేది మనకు కావాలి.
అంటే నిజంగా ఆయన మరణము అనేది ప్రచురం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రచురంలో నేను ఇంతకీ భాగస్వామినై ఉన్నానా, లేదు అందులో నాది ఒక పాత్ర ఉందా, లేదు దానికి ఒక ప్రోత్సాహంగా నేనున్నానా, లేదు ఒక పనివానిగా నేను అందులో ఉన్నానా అంటే ఆయన మరణ పునరుద్ధానం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రపంచానికి వెళ్ళిపోవాలి కనుక అందులో నాదంటూ ఒక భాగస్వామిగా ఉండాలి అని ఏ ఒక్కరమైనా ఎప్పుడైనా మనం ఆలోచించామనంటే అంత సమయం మనకి ఎందుకు ఉంటుంది మీరు చెప్పండి? ఇంతకీ మనకు సమయం లేదు కనుక ఎందుకు ఆయన మరణాన్ని ప్రచురించాలో అనేది చక్కగా గ్రంథకర్తలో ఓ మాట చెప్తున్నాడు. ఆ మాటను చూద్దాం ఒకసారి. మత్తయి సువార్తకు వద్దాం, సమయం లేదు కనుక కొంచెం మనం అలా ఫాస్ట్గా ఉందాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము అదేవిధంగా ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందామా? ఇరవై ఎనిమిదవ వచనం, ఇరవై ఎనిమిదవ వచనం, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చదువుకుందాం. ఆయన అంటున్నాడు, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము, చిందింపబడుచున్న నిబంధన రక్తము. చూడండి, అనేకుల కొరకు చిందింపబడుచున్న నా నిబంధన రక్తము అని చెప్తున్నాడు. అనేకుల కొరకు చిందింపబడుచున్న నా నిబంధన రక్తము అని చెప్తున్నాడు. అంటే నిజంగానే ఆయన నిబంధనలో ఒక రక్తం, ఆ రక్తం అనే నిబంధన ఉంది అంటే నిబంధన ఉంది. ఆయన నిబంధన ఎలాంటిది అని మనం ఆలోచిస్తూ ఉంటే ఆయన చట్టం, ఆయన నిబంధన అనేది ఆయన రక్తంతో ఏం చేస్తాడు, ఒక నిబంధన ఇచ్చినట్టు కనబడుతుంటుంది. అంటే అందరూ అందులో భాగస్వాములు కావాలా? అవును, అందరూ భాగస్వాములు కావాలి. భాగస్వాములు అవుతున్న వాళ్ళు ఏం చేయాలో అనేది కూడా ఏం చేస్తున్నాడు అంటే ఆయన చిందించిన రక్తము, ఆయన కార్చిన అమూల్యమైన రక్తము అందరి కొరకేనా అని ఆలోచిస్తూ ఉంటే అందరి కొరకే అని చెప్తున్నాడు. మరొక వచనం చూసుకుందామా? మరొక వచనం, మంచి వచనం కనబడుతూ ఉంటుంది, అది కూడా మనం చూద్దాం ఒకసారి. ఆయన చేసిన ఆ నిబంధన రక్తం ఏదైతే ఉందో అందరి కొరకు ఆయన కార్చిన నిబంధన రక్తము అనేకుల పాప పరిహారము కొరకు చిందించిన నిబంధన రక్తము అని చెప్తున్నాడు ఆయన. నిజంగానే అంటే అందరి కొరకు చిందించడానంటే అందరి పాప క్షమాపణల కొరకు చిందించిన రక్తమా అని అంటే అవును, అందరి పాప క్షమాపణల కొరకు చిందించిన రక్తం అని మనం ఒకసారి ఇరవై ఏడవ వచనం చదువుకుందామా? ఇరవై ఏడవ వచనం, ఇరవై ఏడవ వచనం చదువుకుందాం. మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ తాగుడి, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడిన నిబంధన రక్తము అని మాట చెప్తున్నాడు చూడండి. నిబంధన రక్తం అంటే అందరి పాపాల కొరకు కార్చింది, అంటే అందరు రక్ అందరి క్షమాపణ కొరకు నేను చిందించిన నిబంధన రక్తము అనేది మీరేం చేయాలి అని అంటే నా మరణాన్ని మీరు తెలియజేయండి. ఆ మరణం వెనకాల రక్తము అనేది ఒకటి ఉంటుంది. ఆ రక్తం అనే నిబంధన నేను ఇచ్చాను. ఆ రక్తము అనేకుల కొరకు పాప క్షమాపణ కొరకు చిందించబడిన రక్తము అని చెప్తున్నాడు.
నిజంగానే ఆయన చిందించాడా అంటే చిందించాడు. నిజంగానే ఆయన ప్రాణం పెట్టాడంటే ప్రాణం పెట్టాడు. ఆ పెట్టిన ప్రాణం అనేది మరణం అని మనం పిలుస్తూ ఉంటే ఆ మరణం ఎవరి కొరకు జరిగిందో ఈ ప్రపంచానికి తెలియదు కనుక తీసుకుంటున్న మీ మీద ఒక బాధ్యతను ఉంచుతున్నాను, తీసుకుంటున్న మీరందరూ నా మరణాన్ని ప్రచురించండి అని చెప్తున్నాడు. నిజంగా ఆయన మరణం గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారంటే అవును, అందరిలా మరణించిన వాడు కాదు ఆయన. అందరి మరణములో ప్రత్యేకమైన మరణం ఒకటి కనబడుతూ ఉంటుంది. ఆ మరణము ఆయనకే సాటి. ఆ తర్వాత కానివ్వండి, అంతకు ముందు కానివ్వండి, అటువంటి మరణము చరిత్రలో ఎక్కడ మనకు కనబడదు. మరణించిన ఆయన ఏమైనా సమాధిలో ఉన్నాడనంటే సమాధిని గెలిచి రారాజుగా మేఘాల మీద ఆయన వెళ్ళిపోయాడు. మళ్ళీ తిరిగి ఆయన ఎలా వస్తున్నాడంటే మేఘాల మీదనే ఆయన ప్రయాణమే వస్తూ ఉంటుంది. చూద్దాం ఒకసారి ప్రకటన గ్రంథం, మనకున్న సమయంలో కొంచెం ముందుగా చదువుకుందాం. ప్రకటన గ్రంథం చదువుకుందాం. ప్రకటన గ్రంథం అదేవిధంగా మొదటి అధ్యాయం ఏడవ వచనం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఏడవ వచనం చదువుకుందాం. ఆయన అంటున్నా, ఇదిగో ఆయన మేఘారుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయన పొడిచిన వారును ఆయనను చూచును, భూజనులందరూను ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు, రొమ్ము కొట్టుకుందురు అని చెప్తున్నాడు చూడండి. రొమ్ము కొట్టుకుందురు. ఆయన మేఘారుడై వచ్చుచున్నాడు, భూమి మీద ఉన్న అందరూ చూడబోతున్నారు. ఆయనను పొడిచిన వారును ఆయనను చూదురు, భూమి మీద ఉన్న నరులందరూ రొమ్ము కొట్టుకునే ఒక సమయం ఉంది అని చెప్తున్నాడు. అంటే మేఘాల మీద ప్రయాణమా అని అంటే అవును, మేఘాల మీద ఆయన ప్రయాణం ఉంది. ఎలా అయితే మేఘాల మీద ఆయన వెళ్ళిపోయాడో మళ్ళీ తిరిగి రెండో రాకడలో ఆయన మేఘాల మీద వస్తున్నాడు. ఆ మేఘాల మీద వస్తున్న వారిని దేవుడు ఆ పరిశుద్ధులైన వారందరినీ తీసుకొని మేఘాల మీద పోనై ఉన్నాడు అని చెప్తున్నాడు. అంటే ఇది ప్రపంచానికి తెలియదా అని అంటే ప్రపంచానికి తెలియదు. ప్రపంచానికి తెలియజేయవలసిన క్రైస్తవులు భూమి మీద ఉన్నారు కనుక ఆయన మరణాన్ని మీరు ప్రచురించండి. ఎందుకయ్యా ఆయన మరణించాడు అని అంటే అనేకుల కొరకు పాప నిమిత్తము, పాప క్షమాపణ నిమిత్తము రక్తాన్ని చిందించిన ఒకే ఒక దేవుడు ఆయననే యేసుక్రీస్తు ప్రభు అని చెప్తున్నాడు. ఆయన పాపాలు క్షమించడానికే వచ్చాడు కానీ పాపుల భర్తాన్ని పట్టడానికి రాలేదు, పాపులను వెంట పడి చంపడానికి ఆయన రాలేదు. కానీ పాప క్షమాపణ కొరకు ఆయన భూమి మీదకు వచ్చాడు. ఏకంగా ఆయన రక్తమునే చిందించి, కలమషము లేని రక్తము, పాపము లేని రక్తము, నిర్దోషమైన రక్తము ఆయన దేవునికి మనకు ఉన్న ఆ మధ్యలో ఉన్న గోడను పడగొట్టడానికి ఆయన రక్తాన్నే చిందించాడు మనందరి కొరకు అని చెప్తున్నాడు. మరి ఇందులోనికి మనం ప్రవేశించుతున్నప్పుడు లేదా ఇందులోనికి మనం భాగస్వాములం అవుతున్నప్పుడు మనం ఎలా ఉండాలి అని చెప్తున్నాడు అని సామెతల గ్రంథానికి వెళ్ళిపోతే సామెతల గ్రంథంలో ఒక మాట చెప్తున్నాడు. అక్కడ ఏమని రాయబడిందంటే ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం కనబడుతుంటుంది. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. అతిక్రమము అని చెప్తున్నాడు. అతిక్రమము, అతిక్రమము, అతిక్రమం అంటున్నాడు. అంటే ఈ అతిక్రమాన్ని మీరు దాచుకోకండి అని చెప్తున్నాడు. ఏ అతిక్రమములైతే ఉన్నామో మనకి మనకు తెలుసు. అంటే వాక్యాన్ని నేర్పిస్తున్నాడు దేవుడు, సహవాసానికి దగ్గరగా మనం నుంచిన దేవుడు, ఆయనలో సమీపంగా ఉంటున్న మన జీవితాలకు అతిక్రమం ఏంటిదో తెలియకుండా మనకు ఉండదు. కనుక అతిక్రమం అనేది ప్రతి మనిషికి తెలుసు. ఆ అతిక్రమాన్ని మీరు ఒప్పుకోండి అని చెప్తున్నాడు ఆయన. ఒప్పుకున్న తర్వాత మీరు వెళ్ళిపోవద్దు. ఒప్పుకున్న అతిక్రమం ఏదైతే ఉందో అది ఇక్కడనే మీరు విడిచిపెట్టండి. విడిచిపెట్టిన తర్వాత మీరు ఒక అర్హత పొందిన వాళ్ళు అవుతారు. ఎందులో అర్హత పొందిన వాళ్ళు అవుతాము చెప్పండి? ఆయన మన కోసము చిందించిన రక్తములో, ఆయన మన కోసం నలగొట్టబడిన శరీరములో మనం అందరము భాగస్వాములమయ్యే అవకాశం ఉంటుంది. ప్రభా మేము ఎక్కడ అతిక్రమం చేసాము అని అంటే, నిజంగా మీరు మరణము మరణాన్ని ప్రచురిస్తున్నప్పుడు ఆ మరణములో భాగస్వాములమై మనం ఉన్నామా మీరు చెప్పండి? చేతిని బిగబట్టుకున్నామా, లేదు చేతిని అలా మనం విడిచేసామా అని మనం ఆలోచిస్తూ ఉంటే, చేతిని బిగబట్టుకున్న రోజులు లేవంటారా? ఉండే ఉంటుంటాయి మన జీవితంలో. ఎక్కడనైనా ఉండి ఉంటాయా? ఉంటాయి. అంటే చేతిని అలా బిగబట్టుకుంటాం. మీరు చూడండి, చేతులను బిగబట్టుకోవడం అని అంటే కరెంటు చాటు కొట్టిందని అర్థం కాదు అమ్మా, అర్థమవుతుందా? ఇయ్యడానికి మనసు వచ్చిన చేతులు అలా బిగుస పట్టుకొని ఉంటాం మనం. అదనమాట నేను చెప్పేది. ఏదో కరెంట్ చాటు కొడుతుంటే చేతులు పట్టుకున్నా మేము అనుకునేరు. మళ్ళీ మీకు ఓపెన్గా చెప్పాలి కనుక ఓపెన్గా చెప్తున్నాను. మన ఆయన మరణాన్ని ప్రచురం చేయాలంటే సభలు జరగాలి. సభలు జరగాలి అంటే అంత ఈజీగా జరిగేవంటారు మీరు చెప్పండి? దానికి ఏం కావాలి? ఇవో ఇవి కావాలి. అమ్మ అర్థమవుతుందా? డబ్బులు కావాలి. ఆ డబ్బులు ఇచ్చే విషయంలో మనం అలా బిగుస పట్టుకోమనుకుంటున్నారా? బిగుస పట్టుకునే వాళ్ళు ఉన్నారు. పోనీ మరణాన్ని నువ్వేమైనా ప్రచురింపజేస్తున్నావు అని అంటే అది కాదు. అంటే ఇవ్వడంలో ఫెయిలు, చెప్పడంలో ఫెయిల్ అయిపోతున్నాము. కానీ ధైర్యంగా మన గుండె ధైర్యాన్ని మీరు చూడండి, ఆయన శరీరములో మనమందరము భాగస్వాములమవుతున్నాం. నిజంగా ఏ ధైర్యం ఉంది మనకు ఆలోచించాలి మనం. ఆయన చెప్పిన ఈ రెండు విషయాలు మనం ఫెయిల్ అయిపోతున్నాము. ఆయన మరణము అన్నాడు, ఆ మరణ విషయంలో మనం అందరం ఫెయిల్ అయిపోతున్నాము. కానీ ధైర్యంగా మనం ఒప్పుకుంటూ చేయి వేస్తున్నాం మీరు చూడండి. కానీ ఆయన పనిలో మనం అతిక్రమిస్తున్నాము. ఆ అతిక్రమాన్ని ఒప్పుకొని మనం ఏం చేయాలి? విడిచిపెట్టాలి. ఆయన శరీరములో భాగస్వాములం అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆయన రక్తములో మనం అందరము భాగస్వాములు అవ్వడానికి అవకాశం ఉంటుంది. చూద్దాం ఒకసారి. అదే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఎక్కడ వద్దామో అక్కడ ముగించుకుందాం. అదే మొదటి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, అదే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చదువుకుందాం. పదకొండు ఇరవై మూడు.
నేను మీకు అప్పగించిన దానిని
ఆయన అంటున్నాడు, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నకై దీనిని చేయుడని చెప్పెను.
ప్రభు వలన పొంది ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను కృతజ్ఞత దానిని విరిచి, ఇది మీ కొరకైన నన్ను జ్ఞాపకం.
ఇది మీ కొరకు, ఇది మీ కొరకు, ఇది మీ కొరకు. కానీ తీసుకుంటున్న మీరేం చేయాలంటే నన్ను జ్ఞాపకం చేసుకున్నకై దీనిని మీరు తీసుకోండి అంటే ఇంతకీ ఏం జ్ఞాపకం చేసుకోవాలి ప్రభువా అని మనం అడిగితే అదే అంటున్నాడు ఆయన ఇరవై ఆరు వచనంలో, నా మరణాన్ని మీరేం చేయాలి? ప్రచురించాలి అని చెప్తున్నాడు అక్కడ.
ఆయన మరణాన్ని ప్రచురించాలి. ఆయన మరణమే ఈ ప్రపంచానికి తెలియాలి. ఆయన మరణం ఎందుకు జరిగిందో ప్రపంచానికి తెలియాలి. ఆయన మరణం వెనకాల ఉన్న రహస్యం ఏంటిదో ప్రపంచానికి తెలియదు. కనుక ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ తెలియజేయండి, నాన్న, నేను పెట్టిన ఆ ప్రాణము, నేను మరణించిన ఈ మరణము, నేను కార్చిన ఈ అమూల్యమైన రక్తం ఉందో అనేకుల పాప క్షమాపణ కొరకు కార్చిన ఈ రక్తము మీరు వెళ్ళి సమాజానికి చెప్పండి. ఎవరైతే తీసుకుంటున్నారో మీరందరూ అందులో ఏమై ఉన్నారు చెప్పండి? బాధ్యత కలిగిన వారై ఉన్నారు. అలాగే కింది లిస్టు వరకు అంతా కూడా వచ్చామనుకోండి, అందులో మనకు సంబంధించిన కొన్ని ఉంటాయి. అక్కడనే మనం ఆగిపోతాం, కిందికి చదవము. కిందికి చదువుకున్నాం అనుకోండి, అక్కడ మనకు రావాల్సినవి అన్నీ కూడా ఉంటాయి. అక్కడ మీరు చూడండి, అందులో రెండు కనబడుతుంటాయి. ఒకటి దీవెన కనబడుతూ ఉంటుంది, చెప్పండి, మరొకటి శిక్ష కూడా మనకు కనబడుతూ ఉంటుంది. దీవెన కనబడుతుంది, శిక్ష మనకు కనబడుతూ ఉంటుంది. ఆ పదకొండవ అధ్యాయంలో కింది భాగం అలా చదువుకుంటూ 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 మనం వస్తే, చేయకపోతే ఏం జరుగుతుందో అని మనం అనుకుంటూ ఉంటే, రాబోయే భవిష్యత్తు మరణించిన తర్వాత ఈ శిక్షకు మనమందరము పాత్రులమవుతామని దేవుడు చెప్పగానే చెబుతున్నాడు. బైబిల్లో రాయించిన మాట మనకు చదువుకోవడానికి టైం లేదు కనుక మీరు పన్నెండవ అధ్యాయం వరకు మీరు చదవండి. అలా ఎందుకు తీసుకున్న తర్వాత మనం ఆయన మరణములో భాగస్వాములమై ఉండకపోతే దాని వెనకాల పనిష్మెంట్ ఉంటుందని చెప్తున్నాడు. ఓకేనండి, ఈ ఇన్న మాటలన్నీ మనం అదిలో ఉంచుకుందాం. ప్రపంచంలో ఎన్నో మరణాలు జరిగాయి మేధావులవి. వాళ్ళు మరణ శాసనాన్ని రాసుకున్న ఆ శాసన ప్రకారంగా ఎవరూ బ్రతకలేరు, అందరూ వెళ్ళిపోయారు. కానీ ఈయన మరణము ప్రపంచ ప్రజలకు ఒక మార్గదర్శిగా మరణము, ఈ ప్రపంచానికి ఆ మరణము ఒక విలువైన మరణము. ప్రపంచములో అతి సుందరుడు, అతి కాంక్షణీయుడు, వైభోగం కలిగిన లోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చి మానవ శరీరాన్ని దాల్చుకొని, మానవ అవయవాలను దాల్చుకొని ఆయన మనందరి కోసము ఆయన ప్రాణాలు పెట్టిన సర్వోన్నతుడైన దేవుడు ఆయన శరీరంలో భాగస్వాములు అవుతున్న మన జీవితాలని పరిశీలించుకుంటూ మనం వెళ్ళిపోదాం. ఓకేనండి, కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలో ఉందాం. సమయం లేదు కనుక ప్రార్థన చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోదాం. దయగలిగిన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ కొన్ని మాటలు, చిన్ని మాటలు మేము వినగలిగాము. మీ విలువైన మరణం ప్రపంచానికి తెలియజేయవలసిన బాధ్యత కలిగి ఉన్న క్రైస్తవులం తండ్రి. నిజమే, మేమొక్కప్పుడు చీకటిలో ఉన్నాము, పాపములో ఉన్నాము. మీ మరణ వార్తను మేము విని ఆ మరణము ఎంత గొప్పదో, మరణం వెనుకలో ఉన్న రహస్యాన్ని మీ దాసుల ద్వారా మీరు మాకు తెలియజేసి మూల్యమైన రక్తములో మమ్మల్ని కడిగి సంఘ సహవాసములు మీరు మమ్మల్ని నిలబెట్టి మా మీద ఒక బాధ్యత ఉంచారు. తీసుకుంటున్న శరీరము రక్తం ఏదైతే ఉందో నైనా అందులో బాగా సమలుగుతున్న మా జీవితము మీ కుమారుడైన మరణాన్ని ప్రచురించాలి అని తెలియజేసిన మీ మాటను బట్టి ఉన్నారు. మీ పిల్లలమైన మేమందరము చెప్పేవారుగా నేను, వినేవారుగా మీ పిల్లలు ఉండక మేము అనుసరించేవారుగా ఉండడానికి మీరే కృప చూపించి మమ్మల్ని బలపరిచి నడిపించమని, మా పెద్దలకు కూడా ఇంకా మంచి ఆయుష్ ఆరోగ్యాలను ఇచ్చి నడిపించమని మా ప్రభు మా రక్షకుడైన క్రీస్తు యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకున్నాం పలుకున్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ.
సిలువలో ఆ సిలువ.